హాయ్ అండి, ఈరోజైతే జొన్న ఇడ్లీ చేశానండి. చాలా బాగా వచ్చింది. అది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. మినపప్పు వేరే, జొన్నలు వేరే, వేరువేరుగా నానబెట్టుకోవాలి. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 6-7 గంటల పాటు నాననివ్వాలండి. మినపప్పు తొందరగా నానుతుంది కానీ జొన్నలు తొందరగా నానవు. అందుకే ఒక 6-7 గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు చూడండి, చక్కగా నానిపోయాయి మినపప్పు జొన్నలు కూడాను. ఇప్పుడు ముందుగా మినపప్పు గ్రైండర్ వేసుకుందామండి. మినపప్పు గ్రైండర్ వేసుకొని వేరే వేరుగా రుబ్బుకోవాలి. రుబ్బుకునేటప్పుడు కూడాను మినపప్పు గ్రైండర్ వేసుకొని ఎక్కువగా నీళ్ళు వేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ రుబ్బుకోవాలండి. మరీ లూజుగా రుబ్బుకోకూడదు. మనం చేతిలో పట్టుకుంటే రుబ్బు పడిపోకుండా ఉండేలాగా రుబ్బుకోవాలి. బాగా లూజ్ అయితే మనం నూక ఎంత కలిపినా కూడా అవి ఇడ్లీ లూజ్ లూజ్గా వస్తాయి, వాటర్ వాటరీగా ఉంటాయి, బాగోవు. అందుకే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మరి మెత్తగా కూడా రుబ్బొద్దండి. ఇడ్లీకి ఎప్పుడైనా ఏ నూక ఇడ్లీకైనా మామూలుగా అలా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఒక గిన్నెలోకి తీసుకుందాము. రుబ్బు మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత నేను జొన్నలు గ్రైండర్లో వేయలేదండి, మిక్సీ చేసుకున్నాను. కొంచెం జొన్నలు లావుగా ఉంటాయి కదా, గ్రైండర్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకే నేను మిక్సీలో వేసాను. కొంచెం రవ్వ రవ్వగా వేయాలి, మరీ దోశల రుబ్బులాగా మెత్తగా ఆడొద్దు జొన్నలు. చూడండి, ఇలా నూక నూకగా మిక్సీ చేసుకోవాలి. నూక నూకగా మిక్సీ చేసుకొని అప్పుడు ఈ రుబ్బులో వేసుకొని, మినప రుబ్బులో వేసుకొని జొన్న నూక కలుపుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకొని ఒక 7-8 గంటల పాటు పులవనివ్వాలండి. అంటే నైట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్కి ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు 40 ఇయర్స్ దాటిన దగ్గర నుంచి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా హెల్త్ పరంగా ఏదో ఒక ప్రాబ్లం వస్తుందండి. ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం ఫుడ్ స్టార్ట్ చేయడం కన్నా కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకు కూడా ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి కూడా అలవాటు చేయడం మంచిది. ఈ రకంగా జొన్నలు, రాగులు ఇలాంటివన్నీ అలవాటు చేయడం మంచిదండి. పిల్లలు తినడానికి ఇష్టపడరు, అదే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే తింటారు. పిల్లలకి తప్పకుండా అలవాటు చేయాలి.
మార్నింగ్ లేచిన తర్వాత చూడండి, పిండి చక్కగా కొంచెం పులిసింది. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలండి.
ఫస్ట్ టైం చేసేవాళ్ళు జొన్నలతో చేస్తే గట్టిగా ఉంటుందేమో అని ఏం డౌట్ అక్కర్లేదండి. నూక ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉంటుందో జొన్న ఇడ్లీ కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends. కమ్మటి జొన్న ఇడ్లీ పల్లి చట్నీ. Thank you.